హాయ్ అండి, ఫుల్ లెంత్ వీడియో అయితే వచ్చేసాను. ఏంటో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే ఇక నిన్న మొన్న అటు ఇటు అని తిరగడమే సరిపోయింది. ఇక కొంచెం గిరాకీ బట్టలు అయితే ఉన్నాయి కుట్టడానికి. ఇక ఇవి వచ్చేసి బ్లౌజులు అన్నమాట. అంటే మొన్న అమ్మకి రెండు బ్లౌజులు అయితే కుట్టాను. ఫస్ట్ టైం కుట్టాను అమ్మకి. ఇంతవరకు నేను సరిగా ఒక బ్లౌజ్ కూడాను కుట్టలేదు. ఏంటో సెట్ అవ్వవు అనేసి కుట్ట కుట్టించుకోలేదు నాతో ఎక్కువ. ఇక మొన్న కుట్టిన బ్లౌజ్ రెండును కరెక్ట్గా సెట్ అయ్యాయి. అవి కరెక్ట్గా సెట్ అయ్యాయి అనేసి అమ్మ అయితే బ్లౌజులు పంపించింది. ఫస్ట్ చూపించింది గ్రీన్ కలర్ బ్లౌజు. ఇలాగ ఇది వచ్చేసి నెట్ కలర్ నెట్ అనమాట. ఇది థర్డ్ వన్ వచ్చేసి చిమ్కీలాగా వచ్చింది, బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి దానికి లైనింగ్. ఈ మూడు బ్లౌజులు. అలాగే ఇంకోటి పక్క వాళ్ళదైతే ఒకరు బ్లౌజ్ ఇచ్చారు, అది కూడా కుట్టాలి. ఇది వచ్చేసి చీరకి ఫాల్ అనమాట. ఒక రెండు చీరలు ఫాల్స్ కుట్టే ఉన్నాయి. ఒక ఐదు బ్లౌజులు అనుకుంటా కుట్టే ఉన్నాయి. ఇక వీడియో మీతో షేర్ చేసుకుందాం, ఎలాగో లెంత్ వీడియోస్ అయితే తీయలేదు, అందుకనేసి వీడియో అయితే చేస్తున్నాను. ఏంటంటే మనకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు మనకు వచ్చిన రెస్పాన్స్కి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రెస్పాన్స్కి చాలా తేడా ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ యూట్యూబ్ పెట్టిన కొత్తలో బాగా టెన్షన్ ఉంటుందన్నమాట. అది ఎలా అంటే నేను వీడియోస్ చేయాలి, రోజు ఇది పెట్టాలి, మనకు సక్సెస్ వస్తుంది, చాలామంది యూట్యూబ్లో సక్సెస్ అవుతున్నారు, మనం ఏదో ఒకటి వాళ్ళకి నేర్పించగలిగేలా వీడియోస్ చేస్తే మాత్రం బాగుంటుంది, ఏదో టైంపాస్కి అయితే చేయడం లేదు కదా అనేసి చాలా ఐడియాలు వచ్చాయి. టక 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 ఒక నెల, రెండు మూడు నెలలు, ఐదారు నెలల్లో చాలా వీడియోస్ పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కాస్త పిల్లలు పెద్దగా అయ్యేసరికి వాళ్ళని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, వీడియోలు తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. కానీ మనం చెయ్యాలి, ఈ పని నేను చేస్తా, ఎన్ని పనులున్నా సరే నా వర్క్ నేను కంప్లీట్ చేసుకుంటాను అనే ఒక టార్గెట్ టార్గెట్ పెట్టుకోవాలి మనం. ఫస్ట్గా చేస్తా, ఈరోజు ఈ పనులన్నీ చేసేసి ఒక వీడియో పెట్టాలి, తర్వాత ఒక రెండు షార్ట్స్ పెట్టాలి కంపల్సరీగా. రోజు డే బై డే కాకుండా ఒక లెంత్ వీడియో టూ డేస్ కన్నా ఒకసారి, వన్ డే కాకపోయినా ఓ త్రీ డేస్కి ఒక త్రీ ఫోర్ షార్ట్స్ కానీ పెట్టాలి కన్ఫామ్గా అనుకుని ట్రై చేస్తాను. ఏంటంటే ఇక హడావిడిగా ఏంటో ఫంక్షన్స్ అయితే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయండి. ఇప్పుడు ఫంక్షన్స్ అనేసి మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్లో మళ్ళీ రాఖీ పండుగ అనేసి ఇక ఎక్కడ అండి హడావిడే సరిపోతుంది. బట్టల షాపింగ్ అనేసి, పిల్లలకు బుక్స్ అనేసి, పెన్సిల్స్ అనేసి, షూస్ అనేసి, బ్యాగ్స్ అనేసి, అబ్బబ్బబ్బ చాలా అసలు ఈ మంత్లో అయితే చాలా డబ్బు అయితే ఖర్చు చేసేస్తాము పిల్లల కోసం. వాళ్ళకి డ్రెస్సెస్ అని, సాక్స్ అని, షూస్ అనేసి, బ్యాగ్స్ అనేసి, పెన్సిల్స్, అబ్బబ్బా చాలా బాగానే ఖర్చు అయిపోయింది. స్కూలు రీసెంట్గా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇక హడావిడిగా హడావిడిగా వీడియోలు చేసేసాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను, పిల్లలకి బుక్లో కట్టలేసేసాను ఆల్రెడీ. అయితే ఏమైందంటే సడన్లో బుక్స్ అయితే అవి ఇంకా కొన్ని కావాలి అనేసి అంటే టీచర్ మళ్ళీ తీసుకొచ్చాను. మళ్ళీ తీసుకొచ్చేసి కొన్ని బుక్స్ ఉంటే దానికి అట్టలేసేసి మళ్ళీ పెట్టేశాను అనమాట. ఇక ఇలా పని చేసుకుంటుంటే వీడియో తీ తీసుకోవాలనే ఆలోచన ఏంటంటే ఆ పని త్వరగా చేసేసుకుందాం అనే ఆలోచన ఒకటి. ఈ పని మనం త్వరగా చేయడం ఎందుకు, ఇది చేస్తూ వీడియో తీసుకుంటే ఇది ఒకరికి ఉపయోగపడుతుంది కదా అనేసి ఒక ఐడియా. అందుకనేసి అప్పుడప్పుడు నేను చేసే పనులు కూడా వీడియో తీస్తూ వాయిస్ ఓవర్ అయితే పెడతాను. ఏంటంటే వీడియో కోసం సపరేట్గా ఏదో ఒక వీడియో చేయాలి అనే ఆలోచన కన్నా మనం చేసే పనినే వీడియోగా పెడితే అది ఎదుటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. మనం చేసే పని ఎలా ఉంటుంది, వీళ్ళు ఇలా చేస్తారా, అయితే మనం ఎలా చేసుకోవాలి అనే ఒక ఐడియా వస్తుందన్నమాట. అందుకనేసి అలా వీడియోస్ మన పని రూపంలో కానీ మన విషయాలు చెప్పుకోవడంలో కానీ ఉపయోగిస్తే బాగుంటుందనేసి ఈ వీడియో.